BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
వరంగల్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు చీర గాజులు పంపిన ట్రాన్స్ జెండర్. వరంగల్ నగరంలో వచ్చిన వరదలు కాంగ్రెస్ పరిపాలనకు నిదర్శనం. ఖమ్మం బ్రిడ్జి దగ్గర కబ్జాకు గురైన స్థలం వెనుక కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, రేవూరి ప్రశాంత్ రెడ్డి, మంత్రి కొండా సురేఖ, కడియం శ్రీహరి, కేఆర్ నాగరాజు, ఎంపీ కడియం కావ్య హస్తం ఉంది. వరంగల్ నగరంలో కబ్జాలు పెరిగిపోతున్నాయి. కమిషన్లు తీసుకొని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కబ్జాలను ప్రోత్సహిస్తున్నారు. ఒక ట్రాన్స్జెండర్గా నేను బయటికి వచ్చి పని చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మగవాళ్ళైన ఎమ్మెల్యేలు ఎందుకు బయటకు రావడం లేదు? అందుకే ఈరోజు కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు చీర, గాజులు, పసుపు, కుంకుమ పంపిస్తున్నాను.
వర్షపు నీరు రావడం వల్ల మునిగింది ఇల్లులు కాదు, వీళ్ళ పరిపాలన. అసలు వరంగల్ జిల్లాలో వర్షాలు వస్తే ఎందుకింత నీళ్ళు వస్తుంది? ఎవరి వల్ల, ఎవరి ఎవరి నిర్లక్ష్యం వల్ల వస్తుంది? మరి ఈ నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేల హస్తం లేనిది ఇళ్ళలోకి రావు. మరి బొందివాగు నూట ముప్పై మూడు మీటర్ల ఉన్న బొందివాగు ముప్పై మూడుకి చేరింది. మరి ఈ బొందివాగు వల్ల మరి అక్కడ కబ్జా చేసి గ్రీన్వుడ్ స్కూల్ ఎక్కడి నుంచి వచ్చింది? అలాగే కొబ్బరి తోట ఎక్కడి నుంచి వచ్చింది? అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలలో అపార్ట్మెంట్స్ ఎవరి వల్ల అయినాయి? ఇవి కబ్జా చేసి ఇల్లులు కట్టడం వల్లనే ప్రజలకి ఈ సమస్య ఏర్పడిందని తెలియజేస్తున్నాను. మరి హనుమకొండ నాయిని రాజేందర్ రెడ్డి, తూర్పు కొండ సురేఖ, ఎమ్మెల్యే పరకాల, అలాగే మన కడియం ఎంపీ గారు ఉన్నారు. మరి ఇంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలే హస్తం లేనిది ఇది జర జరగదు. సీఎం గారు వచ్చారు, సీఎం గారు వచ్చి చేతి రూపిపోతే మాకు న్యాయం కాదు. మేయర్ గారు వచ్చిపోతే నేను ఫోటోలు దిగిపోతా అంటే మాకు పని కాదు. మా సమస్య ఏంది? ఈ భూ కబ్జాలు చేసిన వాళ్ళపైన చట్టరీత్యా చర్య తీసుకోవాలి. ఇందులో ఐదుగురు హస్తం ఉంది. తూర్పు ఎమ్మెల్యే కావచ్చు, పరకాల ఎమ్మెల్యే కావచ్చు, నాయిని రాజేందర్ రెడ్డి కావచ్చు, అలాగే కడియం ఎంపీ గారు కావచ్చు. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేల హస్తం ఇది. మరి ఎమ్మెల్యేలకు చేత కావట్లేదా? పరిపాలన చేత కాకుంటే చెప్పండి. ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలో మేము చోటిస్తాం, ప్రజల గలమై మేము ప్రజల ముందుకు వస్తాం. ట్రాన్స్జెండర్స్ దాంట్లో మీకు సగ భాగాన్ని మేము ఇస్తాం, రండి. మరి మీకు చేత కాకుంటే పరిపాలన మేము చేస్తాం. మమ్మల్ని గనక మీరు ఒక మా సపోర్ట్ తీసుకొని మీరు ముందుకెళ్ళకుంటే మీ కూర్చున్న సీఎం సీటు కూలిపోయే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ట్రాన్స్జెండర్స్ దీవి.